పట్టినప్పుడు ఆ చింతగింజలు తో పాటు పట్టేవారండి. చింతపండుగా తీసుకునే ముందు ఆ చింతగింజలు దోరగా లేతగా ఉంటాయి కదా, వాటిని కాస్త ఆవకాయలాగా పడుతుంటారు. మరి చింతగింజల పచ్చడి, చింతగింజలు ఇట్లా వాడుకోవటం, ఉప్పులో ఊరేసిన చింతగింజల్ని ప్లేట్లో పెట్టుకుని అట్లా కాలక్షేపానికి అప్పుడప్పుడు చిన్నప్పుడు రోజుల్లో తినడం మనందరికీ గుర్తొచ్చి ఉంటుంది. మరి అలాంటి చింతగింజల యొక్క ఉపయోగాలు చూస్తే ఈ పిగ్మెంటేషన్ విషయంలో ఎందుకు ఇక్కడ నలుపు వర్ణం అట్లా వస్తుందంటే, ఈ చర్మం కింద పొరలో మెలనోసైట్స్ అనేవి ఉంటాయి జుట్టు కుదుళ్ళ దగ్గర. అవేం చేస్తాయి అంటే మెలనోసైట్స్ అనే కణజాలము మెలనిన్ అనే ఒక నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి సహజంగా. వెంట్రుకలకి ఆ నలుపు వర్ణం వస్తేనే మరి నల్లగా అవుతుంటాయి అన్నమాట. అట్లాగే చర్మం కూడా ఎరుపు నలుపు అనే రంగులు ఉంటాయి కదా, ఆ మెలనిన్ అనే వర్ణం ఉత్పత్తి అయిన దాన్ని బట్టే రంగు ఎరుపుగా ఉండటమా.